Welcome to Konaseema Properties. ఇప్పుడు Konaseema ప్రాంతంలో ఏదైనా Property ని అమ్మడం లేదా కొనడం మా New Konaseema Properties real estate app ద్వారా చాలా సులువు. Layout plots, non layout plots, independent houses, apartment flats, agriculture lands, aquaculture ponds ఇలా ఏ రకమైన Property నైనా మీరు మా App ద్వారా అమ్మవచ్చు లేదా కొనవచ్చు.
Peruru Y junction అతి దగ్గరలో తక్కువ రేటులో మనకి ఏడున్నర సెంట్ల స్థలం అమ్మకానికి కలదండి. దాని వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఇది ఒకప్పుడు పూర్వం లేఅవుట్ అండి. ఇది కొనుక్కునే వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుంటుందండి. ఫ్యూచర్లో మనకి అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో ఇది ఒకటి. మనకు అమ్మకానికి వచ్చినటువంటి స్థలం ఏడు సెంట్లు ఇదేనండి. అలా మనకు బ్యాక్ సైడ్ కనబడుతుందండి హైవే అండి. ఇది కన మెయిన్ రోడ్డు. ఇది మొత్తం యాభై మూడు ఇంటూ అరవై కొలతలతో ఉందండి site. Thank you for watching.
ఈ Property గురించి మరిన్ని వివరాలు కోసం మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేయండి. మరియు మరిన్ని Property ల కోసం ఇప్పుడే మా యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీ రిక్వైర్మెంట్ను మాకు కాల్ చేసి కూడా తెలియజేయవచ్చు.